First ever factory outlet Mukunda Jewellers. Christmas and New Year offers flat ten percent off on V A.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. యూట్యూబర్ అన్వేష్ పైన కేసులు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా కూడా మా మనోభావాలను దెబ్బతీశాడు, అంతేకాకుండా మహిళల గౌరవాన్ని కించపరిచేలాగా మాట్లాడాడు అని చెప్పేసి అనే వాదనలు ఎక్కువగా వినిపించేసి కేసులు అనేవి ఫైల్ అవుతూ వస్తున్నాయి. అయితే మనం ఒక్కసారి హైదరాబాద్లో ఒక పార్టీకి చెందిన నాయకురాలు, దాంతోపాటు నటి కరాటే కళ్యాణి ఎలాంటి కేసులు ఫైల్ చేయడం జరిగింది, దాని దానివల్ల యూట్యూబర్ అన్వేష్కి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది, ఎన్ని సంవత్సరాలు అతను జైల్లో ఉండే అవకాశం ఉంటుంది అనే దానిపైన మనం ఒక్కసారి చూస్తే అతని మీద మొత్తం నాలుగు కేసులు ఫైల్ అవ్వడం జరిగింది. అవి అవి బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత టూ థౌజండ్ ట్వంటీ త్రీ ప్రకారంగా మూడు వందల యాభై రెండు అది వచ్చేసి ఏం సూచిస్తుంది అని అంటే ఏదైతే శాంతి భద్రతను పాడు చేసేలాగా, అంటే ఒక ఒకరిని రెచ్చగొట్టే విధంగా కానివ్వండి, ప్రేరేపితం చేసే విధంగా కానివ్వండి, అంటే పీస్ఫుల్గా ఉన్న ప్రదేశాన్ని అంతా కూడా రెచ్చగొట్టేలాగా మాట్లాడినట్లయితే ఇది ఈ కేసు అనేది వర్తిస్తుంది. దీంట్లో వచ్చేసి త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక బిఎన్ఎస్ సెవెంటీ నైన్ ప్రకారంగా చూసుకుంటే మహిళలను అగౌరవంగా మాట్లాడాడు కదా, అంటే ఇష్టానుసారంగా ఇండియాకు వస్తే అమ్మాయిలు రేపు గురి అవ్వడం జరుగుతుంది, అదేవిధంగా ఆ అమ్మాయిలను సేఫ్గా ఉండరు అని చెప్పేసి అన్నట్టుగా కొంచెం మహిళల యొక్క తీరుపైన కూడా మాట్లాడము, వారి యొక్క క్యారెక్టర్ను బేస్ చేసుకొని మాట్లాడము అనేది జరిగింది కాబట్టి ఈ సెక్షన్ అనేది వర్తిస్తుంది. అయితే మొదటిసారిగా కనుక మాట్లాడినట్లయితే వన్ ఒక ఇయర్ నుంచి వెళ్ళి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు ఉన్నాయి. అదే మళ్ళీ రిపీటెడ్గా చేశాడు అనుకోండి, మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించేతో పాటు ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. ఇక బిఎన్ఎస్ టూ డబల్ నైన్ ప్రకారంగా ఏదైతే ఒక మతపరమైన ఒక భావాలను, మనోభావాలను, అదేవిధంగా వారి యొక్క సంప్రదాయాన్ని, వారికి సంబంధించిన దేవుళ్ళను మాట్లాడుతూ ప్రస్తావిస్తూ మాట్లాడము, ఒక మతానికి సంబంధించి ఉద్దేశపూర్వకంగా కొన్ని మాటలు మాట్లాడడం వల్ల అవి కొంతమంది మనోభావాలను దెబ్బతీయడం కానివ్వండి, అదేవిధంగా వారి యొక్క దేవత వారి యొక్క మతానికి సంబంధించినట్టు ఆ శాంతి భద్రతలను ఇబ్బంది కలిగించేలాగా కానివ్వండి, లేదు అనుకుంటే గలీజ్గా మాట్లాడడం కానివ్వండి, ఇలాంటివి చేసినప్పుడు ఈ సెక్షన్స్ అనేవి ఈ అట్రాక్ట్ అవుతుంది. దీంట్లో వచ్చేసి ఒక త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది, దాంతోపాటు ఫైన్ విధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే IT act two thousand ప్రకారంగా కూడా సెక్షన్ సిక్స్టీ సెవెన్ కూడా ఇందులో అట్రాక్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే కంటెంట్ చాలా బోల్డ్గా చేయడం జరిగింది, చాలా బ్యాడ్ కంటెంట్ అంతా కూడా దాంట్లో పెట్టడం జరిగింది సోషల్ మీడియాలో, కాబట్టి దాన్ని కూడా కన్సిడర్ చేస్తూ మొత్తం ఈ నాలుగు సెక్షన్స్ కింద కూడా కేసు ఫైల్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే అతను హైయెస్ట్గా ఒక సెవెన్ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష అనుభవించే అవకాశం ఉంది, దాంతోపాటు ఫైన్ కూడా వర్తించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు చూసుకుంటే అక్కడ కొన్ని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అంటే వేరే కంట్రీలో కూడా అతన్ని అరెస్ట్ చేసినట్టు కానివ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు, లేదంటే ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు, ఇలాంటి వాదనలు వినిపిస్తున్నాయి కదా. అవన్నీ పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఇండియాకి వస్తేనే అంటే చాలా వరకు ఒత్తిడి, అంటే ఇక్కడున్న పోలీసుల మీద కానివ్వండి, ఇక్కడున్న ఏదైతే గవర్నమెంట్ తరపు నుంచి కానివ్వండి, ఇంత ఒక ఒక ఇండియాకు సంబంధించి ఇక్కడ అమ్మాయిలు చాలా సేఫ్టీగా ఉన్న, అంటే ఇతర కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వేరే కంట్రీస్లో ఉంటూ ఇండియాస్కి సంబంధించిన పర్సన్ అలా మన యొక్క కంట్రీ గురించి మాట్లాడడం అనేది నిజంగా మన దౌర్భాగ్యం. కాబట్టి ఎలాగైనా సరే అతన్ని ఇండియాకి రప్పించి మీరు అరెస్ట్ చెయ్యాలి అని చెప్పేసి ఇటు ఏదైతే ఒక మతానికి సంబంధించిన సంఘాలు అయితే ఏంటి, అదేవిధంగా మహిళలు అయితే ఏంటి, మహిళా సంఘాలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అతని విషయంలో చాలా వరకు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ అతన్ని ఇండియా రప్పించాలి అని చెప్పేసి చాలా గొడవలు కూడా జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఏదేమైనా సరే కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా వారికి అతని అతని వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు కానివ్వండి, లేదంటే అతని వల్ల మనోభావాలు దెబ్బతిన్న వాళ్ళు కానివ్వండి, లేదు అనుకుంటే శాంతి భద్రతలను ఇలా రెచ్చగొట్టే విధంగా మాట్లాడి కొంతమంది హర్ట్ అయిన వాళ్ళు ఉన్నా కానివ్వండి, ఎవరైతే కొంచెం రియాక్ట్ అవుతున్నారో వారందరూ కూడా వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో అతని పైన కేసులు ఫైల్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే గతంలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి అతని మీద, కానీ అది పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు చూసేసుకుంటే మాత్రం ఇది ప్రతి ఒక్కరు కూడా స్పందించడం జరుగుతుంది. అంటే చిన్న విషయం అది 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 మామూలుగా అది అయిపోయింది. తర్వాత మహిళా కమిషన్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఎవరైతే దాని మీద మహిళల యొక్క దుస్తుల మీద మాట్లాడారో అతను కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. ఆ విషయం మీద చాలా వరకు రెస్పాండ్ అయ్యారు, అంతా అయిపోయింది. అందరూ మాట్లాడిన విధానం అంతా కూడా ఒకలా ఉంటే కొంతమంది మాట్లాడిన విధానం మాత్రం నిజంగానే చెప్పాలంటే ఇంకా రెచ్చగొట్టే విధంగా, ఇంకా దానిపైన ఇంకా చర్చలు పెట్టేసి తర్వాత నెక్స్ట్ ఒక పెద్ద డిబేట్లు ఏర్పాటు చేసి ఇలాంటివన్నీ కొనసాగిస్తూ ఉన్నారు అంటే మన ఇండియా పరువుని మనమే కూర్చోబెట్టి తీసుకుంటున్న విధంగా కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే టాపిక్ ఉందో అది వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో దానిని ఇంకా ఎక్కువ స్థాయిలో చూపించే విధంగా అదర్ కంట్రీలో ఉన్నాను కదా, నన్ను ఏమీ చెయ్యలేరు, నన్ను నేను ఇండియా వెళ్తేనే నాకు ఏదైనా జరుగుతుంది, కానీ నేను ఇండియా వెళ్ళకపోతే నన్ను ఎవరు పట్టించుకుంటారు అన్నట్టుగా కూడా ఈ యూట్యూబర్ అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ కూర్చొని ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇకపోతే అతను సారీ చెప్పిన విధానం కూడా చాలా మందికి నచ్చలేదు. ఏదో వచ్చేసి సారీ చెప్తున్నాను అని చెప్పేసి అన్నారు కదా, అది కూడా నచ్చలేదు. దాంతోపాటు ఇంకేమంటున్నారంటే నాకున్న సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వారికి నేను చెప్పిన విషయం కన్వే అయ్యింది, అందుకోసం అని చెప్పేసి వాళ్ళు నన్ను ఇంకా ఇంకా వాళ్ళు ఫాలో అవుతూనే ఉన్నారు, నా కంటెంట్ చూస్తూనే ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మాస్ పీపుల్, మన ఇండియా వాడు ఇన్ని కంట్రీస్ తిరుగుతున్నాడు, ఇంత ప్రొజెక్ట్ అవుతున్నాడు, తర్వాత నెక్స్ట్ మన యొక్క దేశం పరువును కాపాడుతాడు, లేదంటే మన దేశంకి సంబంధించిన దాన్ని అక్కడ చెప్తాడు అన్న విధానంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అతని కంటెంట్కు మీన్ అట్రాక్ట్ అయిపోయి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇన్స్టాలో ఫాలో అవుతున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఎప్పుడైతే ఈ విషయం వచ్చిందో తెర మీదకి వెంటనే అన్ అన్ఫాలో అవుతున్నారు, అన్ సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటూ వస్తున్నారు. ఇది ఎన్ని రోజులు ఇలా జరిగింది కాబట్టి వార్త ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా ఉంది కాబట్టి ఇప్పుడు రన్ అవుతుందేమో. ఇంకొక వారం రోజులు పోయిందనుకోండి, మళ్ళీ యూట్యూబర్ అన్వేష అందరికీ మళ్ళీ ఫ్రెండ్ అయిపోతాడు, మళ్ళీ తర్వాత అతనికి మళ్ళీ సబ్స్క్రైబ్ చేస్తారు, అన్నా నువ్వా అంటారు, ఇప్పుడు అవన్నీ ఉంటాయి, పర్సనల్గా మెసేజ్లు పంపించుకుంటారు, తర్వాత అన్నీ ఉంటాయి. అంటే ఎప్పుడైనా విషయం వచ్చినప్పుడు మీరు ఎంత ఉద్దేశపూర్వకంగా కానివ్వండి, లేదంటే కొంచెం ప్రేరేపితంగా కానివ్వండి కన్ చూస్తున్నారో దానిని మీరు అదే విధంగా కంటిన్యూ అవుతే ఖచ్చితంగా ఇలా మాట్లాడే వాళ్ళు కానివ్వండి, లేదంటే ఇండియాను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు కానివ్వండి, కొంచెం శిక్ష అనుభవించే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా కొన్ని రోజులు పోయిన తర్వాత ఆడెక్కడో ఉన్నాడు, ఎవడు తీసుకొస్తాడు, ఎవడు పట్టుకుంటాడు అని చెప్పేసి అన్న లెవెల్లో వదిలేశారు అనుకోండి, ఇంకంతే. ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా కొంతమంది దీని మీద ఫైట్ చేస్తున్నారు, ఎలాగైనా సరే ఇండియా రప్పించండి, ఎలాగైనా సరే రప్పించి ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేసి మన యొక్క పరువును కాపాడండి అని చెప్పేసి కొంతమంది గలమెత్తుతుంటే, కొంతమంది మాత్రం ఏముందిలే ఇంకా అయిపోయింది, రెండు రోజులు అయితే ఈ న్యూస్ అంతా కూడా చల్లబడిపోతుంది, మళ్ళీ వేరే ఒక టాపిక్ వచ్చేస్తుంది, దాన్ని మళ్ళీ ఒక రెండు నాలుగు రోజులు మాట్లాడతారు, తర్వాత నెక్స్ట్ మళ్ళీ మర్చిపోతారు. ఇదే జనాలకున్న అలవాటు. అంటే మర్చిపోవడం అనేది కామన్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టడం అనేది ఇంకా రెండు రోజులు పోతే తగ్గిపోతుందన్న ఉద్దేశంతో ఉన్నారు. కనుక ఈ విషయాన్ని ఎలా చూడాలి అనేది ఎక్కువ శాతము గవర్నమెంట్, అదేవిధంగా పోలీసుల కంటే కూడా ఎవరైతే పౌరులు ఉన్నారో, అంటే ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఎక్కువగా ఉంది. అంటే ఏదో బాధపడ్డారు, రెండు రోజులు గట్టిగా బాధపడ్డారు, అరే సీతాదేవిని ద్రౌపది గారిని అన్నారు అని చెప్పేసి చాలా వరకు బాధపడి దీని మీద డిబేట్స్ పెట్టారు. అదేవిధంగా మీడియా ఛానల్స్ కూడా చాలా గట్టిగా ప్రమోట్ చేయడం జరిగింది. అతను చూపించిన కంటెంట్ కూడా చాలా బోల్డ్గా కంటెంట్ ఉండడము, ఆయన మాట్లాడిన మాటలు కూడా ఆ పదజాలం కూడా చాలా వల్గారిటీ ఉంది అని చెప్పేసి అందరూ చాలా వరకు బాధపడ్డారు. అంతేకాకుండా అమ్మాయిల విషయంలో కూడా చాలా లూజ్ టంగ్ చేశారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. కానీ తర్వాత ఆ రెండు రోజులు ఎంత స్ట్రాంగ్గా ఉందో దాని తర్వాత నెక్స్ట్ కూల్ అయిపోయింది. అంటే ఏ విషయమైనా సరే ఫస్ట్ ఒక పీక్లో ఉంటుంది, తర్వాత నెక్స్ట్ రోజులు గడుస్తున్న కొద్దీ దాన్ని కూల్ అయిపోతుంది. ఇప్పుడు కూడా ఈ సెక్షన్స్ అనేవి అట్రాక్ట్ అయ్యాయి. ఎప్పుడైతే అతను ఇండియాకు వస్తాడో అప్పుడు ఖచ్చితంగా ఈ సెక్షన్స్ అతను రాగానే ఇన్ఫర్మేషన్ పోలీసులకు వస్తుంది, తీసుకొస్తారు, కూర్చోబెడతారు, మాట్లాడతారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి పూర్తి స్థాయిలో తెలుసుకుంటారు. అంత పబ్లిక్లో కంటెంట్ ఉంది కాబట్టి దాన్ని చూస్తారు, చూసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, తర్వాత నెక్స్ట్ పనిష్మెంట్ ఉంటుందా ఉండదా. అంటే ఇందులో మనం చూసేసుకుంటే ఏదైతే ఉందో B N S seventy nine B N S two double nine అనేది నాన్ బెయిలబుల్ కిందకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మతానికి సంబంధించి మనోభావాలను దెబ్బతీసే విధంగా చాలా బోల్డ్గా మాట్లాడే అసభ్యకరమైన పదజాలం కూడా యూజ్ చేస్తూ ఎవరు ఒక అంటే వారి యొక్క మతం పరంగా ఒక దేవతలను కొలు కొలుచుకున్న వారి మనోభావాలు దెబ్బతీసేటట్టు గట్టిగా అందులో పదాలు వాడారు కాబట్టి ఇది నాన్ బెయిలబుల్ కింద కూడా ఈ సెక్షన్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఆ ఒక్క కేసు మినహాయిస్తే మిగతా దాంట్లో కూడా బెయిలబుల్గానే ఉంటుంది, అతను బెయిల్ తీసుకొని బయటికి రావచ్చు. అయితే ఈ లెక్కను చూసేసుకుంటే ఎప్పుడైనా సరే ఏ విషయమైనా సరే కొంతమంది కేసులు పెడుతున్నారు వదిలేస్తున్నారు అంటే మన దేవతల మీద కానివ్వండి, లేదు అనుకుంటే మన సంప్రదాయానికి పరంగా కానివ్వండి, ఇండియన్ కల్చర్ మీద కానివ్వండి మాట్లాడినప్పుడు అది ఒక ఉవ్వెత్తున ఎగురుతుంది. తర్వాత నెక్స్ట్ మళ్ళీ దాని అంతా కూడా కూల్ అవుతుంది. కాబట్టి ఈ విషయం మీద పోలీసులు ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళ వరకు కేసులు ఫైల్ చేయడం వరకు వాళ్ళ చేతుల్లో ఉంది. మనిషి ఒకవేళ ఇక్కడ ఇండియాలో ఉండి ఉండుంటే అతన్ని ఖచ్చితంగా వారు అదుపులోకి తీసుకునేవారు. తర్వాత ఇన్ ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, తర్వాత ఇంట్రాగేషన్ కానివ్వండి, కోర్టులో సబ్మిషన్ కానివ్వండి, ఇవన్నీ ఉండేవి. కానీ అతను ఇప్పుడు మన ఇండియాలోనే లేడు, అదర్ కంట్రీలో ఉన్నాడు. కాబట్టి అక్కడ ఉన్న కల్చర్ వేరే ఉంటుంది, అక్కడ మనకు ఉన్న ఏదైతే ఉంటుందో ఎంబసీ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వరకు లెందీ ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా చేయాలంటే ఖర్చు మనం భరించాలి. కాబట్టి ఎప్పుడు వస్తారో అతన్ని అప్పటికే అదులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా రండి అని అంటే అతను రావచ్చు రాకపోవచ్చు, అతని అతని బలవంతంగా మాత్రం ఇండియాకి రప్పించే అవకాశం మన దగ్గర లేదు. ఎవరి ఇష్టానికి వాళ్ళు ఎక్కడైనా ఎన్ని రోజులైనా ఉండడానికి ఉంటుంది. అంతేకాకుండా అతను వేరే కంట్రీస్లలో కూడా సిటిజన్షిప్ తీసుకున్నారు అని చెప్పేసి అన్న వార్తలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఏదేమైనా సరే కానీ ఇప్పుడైతే అతని మీద ఉన్న నాలుగు కేసుల పరంగా చూసుకుంటే మాత్రం దాదాపుగా అతనికి శిక్ష పడే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. అందులో నాన్ బెయిలబుల్ కూడా ఉంది, దాంతోపాటు కూడా భారీ స్థాయిలోనే కూడా ఫైన్ విధించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరైతే యూట్యూబర్ అన్వేష్ ఉన్నారో ఆయన ఇండియాకి వస్తేనే దీనిపైన చర్యలు తీసుకోవడానికి ఇటు ఎవరికైనా అధికారులకు అవకాశం ఉండే అవకాశం ఉంది. అంతే తప్పించి ఇష్టానుసారంగా మనము మాట్లాడుకొని పోలీసులు ఏం చెయ్యట్లేదు, గవర్నమెంట్ ఏం చెయ్యట్లేదు అని చెప్పేసి మన నోటికి వచ్చింది మాట్లాడితే మనమే తప్పులో పడి మన మీద కూడా కేసులు ఫైల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ యొక్క పాయింట్ని అర్థం చేసుకొని మాట్లాడాలని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. గాజియాబాద్లో కత్తుల పంపిణీ చేస్తున్నట్టు ఒక వీడియో తెగ వైరల్ అవడంతో పోలీసులు వెంటనే అప్రమత్తం అయిపోయి నలభై ఆరు మంది మీద కేసు ఫైల్ చేశారు. ఒక పది మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే ఇందులో two thousand twenty three B N S ప్రకారంగా కూడా సెక్షన్స్ అట్రాక్ట్ చేస్తూ వాళ్ళు కేసు ఫైల్ చేశారు. ఇందులో చూసుకుంటే B N S one ninety one sub clause two, అదేవిధంగా B N S one ninety one sub clause three, B N S one twenty seven sub clause two ప్రకారంగా ఈ కే ఇందులో కేసులు ఫైల్ చేశారు. అయితే వీటిని మనము ఒక్కొక్కటి చూసుకున్నట్లయితే ఈ కత్తుల పంపిణీ అనేది చాలా డేంజరస్, అంటే వేరే వాళ్ళను ప్రేరేపించడము ఇలాంటివన్నీ కూడా చేస్తూ అల్లర్లు కానివ్వండి, హింసాత్మకం కానివ్వండి, ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఈ సెక్షన్స్ అట్రాక్ట్ చేశారు. ఇందులో మొదటగా B N S one ninety one sub clause two కనుక తీసుకున్నట్లయితే ఐదుగురు లేదా అంతకన్నా ఎక్కువ మంది అక్కడ గుమికూడి వారి యొక్క లక్ష్యాన్ని వాళ్ళు రీచ్ అయ్యే విధంగా వారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, లేదంటే వారికి ఉన్న పరిచయాలను కానివ్వండి, లేదా వాళ్ళ పలుకుబడి ఇంకా ఏదైనా సరే వాటిని ఉపయోగించుకొని వారు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ అవ్వడము, తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఏం చేయాలనుకున్నారో దాన్ని ఎక్కువ మంది గుమికూడి చేయడం అనే దానిపైన ఈ సెక్షన్ అనేది అట్రాక్ట్ అవుతుంది. దీంట్లో వచ్చేసి టూ ఇయర్స్ వరకు జైలు శిక్ష, దాంతోపాటు ఫైన్ కూడా విధించే అవకాశాలు ఉంటాయి. ఇక B N S one ninety one sub clause three ప్రకారంగా శాంతి భద్రతలు లేదంటే ఉల్లంఘించడము, లేదంటే ఈ కత్తులను వాళ్ళకు అందజేసేసి వారిని ప్రేరేపించి అల్లర్లకు పురమాయించడము, లేదంటే గొడవలు చేసేలాగా వారిని వారిని ఏదో ఒక విధంగా మోటివేట్ చేయడము, ఇదంతా కూడా దీంట్లో రావడం జరుగుతుంది. దీంట్లో three year three to five years వరకు కూడా జైలు శిక్ష విధించే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఐదు వేల రూపాయల వరకు కూడా జరిమానా విధించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇకపోతే one twenty seven sub clause two ప్రకారంగా ప్రేరేప బలవంతంగా అంటే ఒక వ్యక్తికి నువ్వు ఇది పని చెయ్యు, చేస్తే చాలా మంచిది, మనం మనము సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి వారిని రెచ్చగొట్టి అటువైపు తీసుకెళ్లే విధంగా ఉన్నదనుకోండి. ఇప్పుడు కత్తిచ్చారు, మీరు ఖచ్చితంగా వాళ్ళని చంపేసేయి అని చెప్పేసి ప్రేరేపించడము, లేదంటే మీరు భయపెట్టించండి, బెదిరించండి, లేదంటే మీకు కావాల్సిన పని ఇలా చెయ్యాలి, మనకు మన వైపు తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి అని చెప్పడము, ఇలాంటివన్నీ కూడా ఈ సెక్షన్స్ కింద రావడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఫైవ్ ఇయర్స్ వరకు కూడా జైలు శిక్ష, దాంతోపాటు భారీ స్థాయిలో ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. ఇలా ఒక ఆయుధాన్ని గనక మనం పంపిణీ చేస్తున్నాము అని అంటే అది సందర్భాన్ని బట్టి ఇలాంటి ఆయుధాలను పంపిణీ చేస్తే ఖచ్చితంగా అక్కడ హింసకు ప్రేరేపిస్తున్నట్టుగానే కన్సిడర్ చేయబడుతుంది. ఇప్పుడు నలభై ఆరు మంది మీద కూడా కేసు ఫైల్ అయినప్పటికీ పది మందిని అరెస్ట్ ఎందుకు చేశారంటే వాళ్ళు అక్కడ ఆ పరిధిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇమీడియట్ గా వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు వారి దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. అంటే నిజంగానే కత్తులు ఎందుకు పంపిణీ చేశారు, వారి యొక్క ఉద్దేశం ఏంటి, వారు ఏ దేని దేన్ని టార్గెట్ చేయడానికని ఇలా పంపిణీ చేయడం అనేది జరిగింది. అంటే ఇంత మారణాయుధాలను పంపిణీ చేస్తున్నప్పుడు వారికి వారికి బయట వెనుక నుంచి ఉన్న సపోర్ట్ ఏంటి, ఎవరు వీళ్ళను ప్రేరేపించారు, అంతేకాకుండా ఎవరు ఈ కత్తులను ఇంత పెద్ద స్థాయిలో వారికి మీన్ పంపిణీ చేయడం జరిగింది, వీళ్ళు ఎక్కడ కొనుగోలు చేశారు, ఇవన్నిటిని కూడా ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్లో కూడా క్యాలి వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఈ పది మందితో పాటు ఇంకా మిగతా రిమైనింగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క అడ్రస్లు కానివ్వండి, వారు ఎక్కడ ఉంటారు ఏంటిదని చెప్పేసి వీరి నుంచి సమాచారం తెలుసుకున్న తర్వాత వారిని అరెస్ట్ చేయడానికి ఇంకా మొత్తం పూర్తి స్థాయిలో తీసుకుంటారు. ఇప్పుడు ఈ పది మందిని ఎవరైతే అరెస్ట్ చేశారో ఆ పది మందిని కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో కంపల్సరీగా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి వారిని కోర్టుకు తీసుకెళ్తారు, రిమైండ్లో అయితే పెడతారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరినైనా అరెస్ట్ చేసినా సరే పోలీస్ స్టేషన్లో పెట్టడం అంత సేఫ్ కాదు. దాంతోపాటు పోలీస్ స్టేషన్లో పెట్టినా కూడా అన్ని రకాల ఆరోపణలు అనేవి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇటు పోలీసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ చేయబడ్డారో వారు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఛాన్సెస్ కొన్ని సందర్భాల్లో ఉంటాయి. కాబట్టి పోలీసులు ఏం చేస్తారు, అరెస్ట్ చేయంగానే వారి వారికి అక్కడ పని అయిపోయింది కాబట్టి కోర్టుకు తీసుకెళ్తే వారు దాచి ఇంకా జైల్లో పెడతారు. కాబట్టి ఇటు ఆధారాలు కానివ్వండి, లేదంటే వారిని ఎవరైనా ప్రేరేపించడం కానివ్వండి, లేదంటే ఎవరైనా వారికి సంబంధించిన వాళ్ళు కాల్ చేసేసి వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి బయటకు వెళ్ళడం కానివ్వండి, లేదంటే కేసు ఫైల్ అయినా కూడా దాన్ని ఏ విధంగా ఒక విధంగా మ్యానిపులేట్ చేయడం కానివ్వండి, ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ముందుగా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైల్లో పెడతారు. ఇది మెయిన్ రీజన్. ఇక రిమైనింగ్ పీపుల్ కూడా ఎవరై ఎవరైతే అరెస్ట్ చేయబడలేదో వాళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడ ఉన్నారు, ఏంటిది, వీరికి ఎక్కడి నుంచి సప్లై అవుతున్నాయి, ఈ గతంలో ఇవన్నీ ఏమైనా చేశారా, లేదంటే వారి ఉద్దేశం ఏంటిది అని చెప్పేసి నేను చెప్పాను కదా కనుక్కుంటానని. అవి కనుక్కున్న తర్వాత అప్పుడు అరెస్ట్ చేస్తారు. వాళ్ళైతే ఖచ్చితంగా అరెస్ట్ చేయడానికే ఆ బృందాలు కూడా ఏర్పడతాయి. అంటే పోలీసులు బ్యాచెస్గా కూడా వెళ్తారు, కొన్ని కొన్ని సందర్భాల్లో మఫ్టీలో కూడా వెళ్తారు. ఇదంతా కూడా జరుగుతుంది. అంటే వాళ్ళంత ధైర్యంగా కత్తుల పంపిణీ అంటే మారణాయుధం అది, అంత షార్ప్ ఒక వెపన్ని ఇస్తూ కూడా వీడియో తీసుకొని దాన్ని సోషల్ మీడియాలో పెట్టేసి మరి వైరల్ చేసుకొని మేము ఇలా కత్తులు పంపి పంపిణీ చేస్తున్నాము, మీరు వచ్చి తీసుకోండి అని చెప్పేసి అంటారు. ఖచ్చితంగా ఏదైనా కూడా మనము ఒక మారణాయుధం మనం అంటే గన్స్ కానివ్వండి, లేదంటే పెస్తోల్ కానివ్వండి, లేదు అనుకుంటే ఇలాంటి కత్తులు కానివ్వండి ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసుల దగ్గర నుంచి పర్మిషన్ అనేది ఉంటుంది. అంతేకాని పర్మిషన్ లేకుండా మీరు మారణాయుధాలను క్యారీ చేయడానికి మనకు ఒక పౌరునిగా ఎలాంటి రైట్స్ లేవు. అంటే మీరు అంటూ ఉండొచ్చు, అంటే ఇప్పుడు కిచెన్లో ఉండే కత్తులు ఉంటాయి కదా, దానికి కూడా పర్మిషన్, అవి అవి కాదు. కొన్ని కత్తులు మనుషులను మనుషులకి ఇలా పంపిణీ చేస్తున్నప్పుడు వారికి కొన్ని ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఆ ఆయుధం దేనికని యూజ్ చేశారు అంటే అన్ని చూస్తారు అన్నట్టు. చూసిన తర్వాత అప్పుడు దీనిపైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ, లేదు అంటే కొంచెం తీవ్ర స్థాయిలో కూడా ఇన్వెస్టిగేషన్ అనేది ఇన్ డెప్త్గా కూడా చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఆ కేసును దర్యాప్తు చేసిన తర్వాత షార్ట్ షీట్ ప్రిపేర్ చేయడం అనేది చూస్తూ ఉంటాం మనం. అంటే ఇది ఏదేమైనా సరే కానీ ఈ మధ్యకాలంలో అల్లర్లు ఎక్కువగా జరుగుతున్నాయి, దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి. తర్వాత ఇండియాకి పాకిస్తాన్కి, తర్వాత నెక్స్ట్ ఇరాన్కి, వీటికి అసలు సరిగ్గా పొంతన లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఆ అల్లర్లు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ మారణాయుధాలు ఉపయోగించడం కానివ్వండి, ఇలాంటివి చోటు చేసుకుంటున్న సందర్భంలో ఇలా ఆయుధాలు పంపిణీ పైన రకరకాల వాదనలు వినిపిస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతానికి పోలీసుల అదుపులో పది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా ధైర్యంగా చాలా డేర్గా కూడా చెప్పేది ఏంటంటే మిగతా వాళ్ళని కూడా మేము పట్టుకుంటాము, ఖచ్చితంగా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ ఉన్నప్పటికీ కూడా కొంతమందిలో భయం అనేది ఇప్పటికీ ఉంది. అంటే ఎందుకని వీళ్ళు ఇంత ఓపెన్గా ఉన్నారు, అంటే వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఎంత సపోర్ట్ ఉంది అని చెప్పేసి అన్న టెన్షన్లో కూడా కొంతమంది ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఏ సెక్షన్స్ అయితే నేను చెప్పానో ఆ సెక్షన్స్ ప్రకారంగా ఖచ్చితంగా వాళ్ళకు శిక్షలు అయితే కంపల్సరీ పడతాయి. ఎందుకంటే అవి ఆల్రెడీ మెన్షన్ చేసిన మీన్ సెక్షన్స్ కాబట్టి దాని ప్రకారంగా సెక్షన్స్ వాటి ప్రకారంగా అప్లికబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇందులో బెయిలబుల్ అయితే ఉంది. ఆ బెయిల్ అనేది ఒకసారి ఫస్ట్ టైంకే రావచ్చు, లేదంటే ఒక మూడు నాలుగు సార్లు మనము పిటిషన్ వేస్తుంటే ఖచ్చితంగా బెయిల్ అనేది శాంక్షన్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే పూర్తి స్థాయిలో దర్యాప్తు ఫినిష్ అయిపోయిన తర్వాతనే ఈ శిక్షలు పడే అవకాశం ఉంటుంది, మనం చూస్తూనే ఉంటాం కాబట్టి. ఏదేమైనా సరే కానీ ఇలాంటివి ఎక్కడైనా చోటు చేసుకుంటున్నా లేదంటే మీ దృష్టిలో ఉన్నా సరే దగ్గరలోని పోలీసుల వాళ్ళకు మాత్రం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది మర్చిపోద్దు. వారి దగ్గర ఏదైనా ఆయుధం కనిపిస్తే ఖచ్చితంగా మీరు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే, లేకపోతే కొన్ని అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది. సో బీ కేర్ఫుల్, తస్మత్ జాగ్రత్త. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.